జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి ఎంత పెద్ద కోరికైనా సరే తొమ్మిది రోజుల్లో తీర్చేటువంటి రాజశ్యామల మంత్రము. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో వాళ్ళు తప్పకుండా వాళ్ళ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. అయితే తొమ్మిది రోజుల్లో మీకు ఈ కోరిక నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని మీరు కనీసము ఇరవై ఒక్కసార్లు నుంచి నూట ఎనిమిది సార్లు చదవలసి ఉంటుంది. రోజు మన ఇంట్లోనే దీపం వెలిగించి ఈ మంత్రాన్ని మన ఇంట్లో పూజ చేసుకున్నట్టే చేసుకొని మనం ఈ మంత్రాన్ని గనక జపిస్తేనండి తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి అనటంలో అతిశయోక్తి లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే రాజశ్యామలాదేవి మంత్రము. ఈ మంత్రము చాలా పవర్ఫుల్ అండి. నియమనిష్టలతో మనము చక్కగా రోజు దీపారాధన చేసుకొని మనము గనక అమ్మవారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. అలాగే మీరు ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు చదవండి. కంపల్సరిగా తొమ్మిది రోజుల్లో రిజల్ట్ అనేది మీకు తప్పకుండా కనిపించి తీరుతుందండి. ఎంతోమంది ఈ మంత్రాన్ని చదివి వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకున్న వారు ఉన్నారు. అయితే మనకి ఇక్కడ నమ్మకము అనేది ఉండాలి. ఈ మంత్రము అనేది మాత్రము చాలా చక్కటి మంత్రము, చాలా పవర్ఫుల్ మంత్రము, ఎంతోమంది జీవితాల్లో మిరాకిల్స్ని సృష్టించిన మంత్రము కనుక మనం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఏ అమ్మవారైనా ఒకటేనండి. ఇక్కడ మనము అమ్మవారు అయితే చాలు, మనకున్న అమ్మవార్లందరూ కూడా మనకి ప్రసన్నం చేసుకున్నట్టే. మనము ఏ అమ్మవారినైనా సరే త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలిచి మంత్రాన్ని చదివితే తప్పకుండా అమ్మ అనేది మనకి కరుణిస్తుంది. తల్లి పసిబిడ్డని ఎలా అయితే కాపాడుతుందో అలాగే మన యొక్క కోరికలను తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారు. ఎప్పుడు అంటే మనం నమ్మకంతో ఎంతో భక్తితో ఆర్తితో అమ్మవారికి మన యొక్క మన యొక్క బాధని మన యొక్క సంకల్పాన్ని అమ్మవారికి తెలియజేసి ఈ మంత్రాన్ని గనక మనము చదివితే తొమ్మిది రోజుల్లో చక్కటి ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. అందుకే మనం కూడా ఒక్కసారి ప్రయత్నించి చూద్దామండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం హ్రీం ఉచ్చిష్ట చండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఈ మంత్రాన్ని గనక మీరు త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తితో అమ్మవారిని మనం తలుచుకుంటూ రోజు మన ఇంట్లో నిత్యము దీపారాధన చేసిన తర్వాత మనస్ఫూర్తిగా ఈ మంత్రాన్ని చదవండి. మీకే తెలియకుండా మీ యొక్క సమస్యలకు చక్కటి పరిష్కార మార్గము అనేది మీకే కనిపిస్తుందండి. ఆ కనిపించిన పరిష్కార మార్గాన్ని మనము పాటిస్తే, మనము ఆ దారిలో మనకు అమ్మ చూపెట్టిన దారిలో వెళ్తే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే తొమ్మిది రోజుల్లో నెరవేరుతుంది అనడంలో అసలు అతిశయోక్తి అనేది లేదండి. అయితే మీ మనసులో ఎటువంటి సందేహము ఉంచకుండా అమ్మవారు అందరూ ఒకటే, ఏ అమ్మవారైనా మనల్ని కాపాడుతారు అన్న ఉద్దేశంతో మనము అమ్మని ఇంకా అమ్మ అని పిలిచినట్టుగా పిలిచి ఈ మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. అయితే మన యొక్క నెగిటివ్ ఆలోచనలు మైండ్లో ఉంటే అవి తప్పకుండా తీసేసి ప్రయత్నించండి. అమ్మ తప్పకుండా ఇస్తారు, కాపాడుతారు అను అన్న నమ్మకంతో, కోరికతో మన కోరికను చెప్పుకొని మనం ఈ మంత్రం చదివితే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.